సువాళ్ళ ఎందుకు మన కొత్త సాంగ్ ఉంది కదా చందు చాంపియన్లో సర్ఫీరా అని పాడదాం కదా ఓకే కార్తిక్ ఆరిన్ సినిమా ఇప్పుడు ఇంకా లో ఉంది చందు చాంపియన్ అని ప్రీతం గారికి కొత్త సాంగ్ పాడాను సో దాంతో స్టార్ట్ చేద్దాం సర్ఫిరా इरादा है अब झुकेगा कहाँ खाक में मिल के दिल आतिशी गुल हुआ चलते जाने का इरादा है अब रुकेगा कहाँ सर फिरा సో ఎనర్జీ బ్యాక్ వచ్చింది మీరు ఎంత మంచి సాంగ్స్ పాడినా అంత మెలోడీస్ పాడినా ఎనర్జెటిక్ గానే ఉంటాయి ఆ విషయం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సీజన్ త్రీ ప్రీవియస్ సీజన్స్ కి దీనికి ఏంటి మేజర్ డిఫరెన్స్ ఏంటి ప్రీవియస్ సీజన్స్ కి దీనికి మేజర్ డిఫరెన్స్ ఏంటంటే ఫస్ట్ థింగ్ ఇస్ ఐఎమ్ బ్యాక్ సీజన్ వన్ చేశాను సీజన్ టూ ఐ వాస్ బిజీ అకుండు బట్ సీజన్ త్రీ కి ఐఎమ్ బ్యాక్ సో కనెక్ట్ విత్ ఇండియన్ ఐడల్ అనేది ఇస్ బ్యాక్ అగైన్ తెలుగు ఇండియన్ ఐడల్ అండ్ న్యూ సెట్ ఆఫ్ అమేజింగ్ ట్వెల్వ్ బ్యూటిఫుల్ మ్యూజిషియన్స్ అస్ కంటెస్టెంట్స్ ఈజ్ వెరీ డిఫరెంట్ సీజన్ వన్లో టూలో అండ్ ఇప్పటిదాకా ఏ తెలుగు మ్యూజికల్ ప్లాట్ ప్లాట్ఫామ్ మీద మీరు చూడలేని టాలెంట్ ఈ సీజన్ త్రీలో తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ త్రీలో మీరు చూస్తారు ఇట్స్ నాట్ జస్ట్ అ సింగింగ్ షో ఇట్ ఈస్ అ ప్రాపర్ మ్యూజికల్ షో అనమాట వేర్ కంటెస్టెంట్స్ ఆర్ కంప్లీట్ మ్యూజిషియన్స్ ఉంది ఓన్లీ సింగింగ్ కాకుండా ఇన్స్ట్రుమెంట్స్ మీద కూడా అంతే పట్టుతో ఒక సాంగ్ని ఎలా అంత డిఫరెంట్గా పాడచ్చు అనే ఒక విజన్తో పార్టిసిపేట్ చేస్తున్నారు అండ్ కాంపిటీషన్ తక్కువ కాన్సర్ట్ ఎక్కువలాగా ఉంది ప్రతి ఎపిసోడ్ సో దట్స్ దట్స్ వాట్ ఇస్ డిఫరెంట్